హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ meal maker curry అండి. ఇది మసాలా కర్రీ. మనకి కలర్ రైస్లో కానీ రోటీస్లో కానీ ప్లెయిన్ రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, గ్రేవ్ కూడా చాలా వచ్చింది. మనకి నాన్ వెజ్ తినని వాళ్ళైతే ఈ కర్రీ చేసుకొని చక్కగా హ్యాపీగా తినేయొచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది అండ్ తక్కువ టైం కూడా. మనకి మీల్ మేకర్లో మంచి ప్రోటీన్ అనేది ఉంటుంది నాన్ వెజ్లో ఉన్నట్లే. సో ఈ meal maker curry ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ఆలస్యం చేయకుండా ప్లీజ్ వాచ్ ఫుల్ వీడియో. నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ అయితే వేసానో అవి తప్పకుండా మీరు కూడా వేస్తే మీకు కూడా మంచి టేస్ట్తో meal maker curry అనేది మంచి గ్రేవ్ కూడా వస్తుందన్నమాట. నేనైతే ఇక్కడ ఒక కప్పు మీల్ మేకర్స్ తీసుకున్నానండి. చిన్న సైజ్ మీల్ మేకర్స్ తీసుకున్నాను. ఈ మీల్ మేకర్స్ని కొద్దిగా హాట్ వాటర్లో వేసుకోవాలండి. మరీ బాగా మసిలిపోయే వాటర్ పెట్టుకోకూడదండి. గోరువెచ్చని వాటర్ ఉంటుంది కదా, గోరువెచ్చని వాటర్లో వేసి 2 నిమిషాలు ఉంచుకొని కొద్ది వాటర్ మొత్తం పిండేసుకొని ఇట్లా డ్రైన్ చేసేసుకోవాలండి. చేత్తో పిండుకోవాలి, ఎందుకంటే మనకి మీల్ మేకర్స్ అనేవి వాటర్ బాగా అబ్జర్వ్ చేసేసుకుంటాయి. అట్లా చేత్తో పిండుకొని ఒక బౌల్లో అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ మీల్ మేకర్స్కి సాల్ట్, కారము, పసుపు వేసి అప్లై చేయండి. చూస్తున్నారు కదా, అప్పుడు మనకి మీల్ మేకర్స్కి మంచిగా కారం అనేది పడుతుంది, ఉప్పు కారం బాగా పడుతుంది అన్నమాట. ఈ విధంగా అయితే రెడీ చేసి ఓ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం అనేది ఈ ప్రిపరేషన్ అండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఐటమ్స్ అన్నీ ఇప్పుడు మనము మిక్సీ పట్టుకుందాము. మీకు వీటిల్లో ఏమైనా ఆప్షనల్గా ఉంది అంటే జీడిపప్పు బదులు మనం పల్లీలు అయితే వేసుకోవచ్చు, లేకపోతే నువ్వులు కూడా యూజ్ చేయొచ్చు. జీడిపప్పు వేయాలని లేదు, ఇక్కడ నేను నువ్వులు కూడా యూజ్ చేశాను. మీరు పల్లీలు యూజ్ చేయొచ్చు. ఎండుమిర్చి, ధనియాలు ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ రెండు మనకి ప్రిపరేషన్ రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని 2 గంటలు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మసాలా కర్రీ కాబట్టి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయలు మీడియం సైజులో కట్ చేసుకోండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని దీనిలో కొద్దిగా సాల్ట్, పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి సాల్ట్ అనేది వేస్తే తొందరగా ఫ్రై అవుతుంది కదా, అది మనకు తెలిసిందే. మరో పక్క ఇంకో బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మీల్ మేకర్స్ను కూడా ఫ్రై చేసి పెట్టుకోండి. లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఏమన్నా దీంట్లో చెమ్మ ఉన్నా కానీ అది మొత్తం పోతుంది. కారము, ఉప్పు, పసుపు అనేది మంచిగా ఈ పీసెస్కి బాగా పడతాయి అన్నమాట. మనం ప్లెయిన్గా ఇవేమి పట్టించకుండా వేసామనుకోండి, ఈ మీల్ మేకర్ అనేది మనకి తినేటప్పుడు బాగా చప్పగా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేస్తే మనకి మటన్ పీసెస్ ఎలా వస్తాయో సేమ్ అదే కన్సిస్టెన్సీ వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఒక్క 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తిప్పుతూ ఉండండి, అలాగే వదిలేయకండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతాయి అన్నమాట. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కరివేపాకు వేసి, మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోండి. అల్లం అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మీడియం సైజువి 3 టమాటాలు సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. మీకు ఇట్లా టమాటాలు తినేటప్పుడు తగలకూడదు అంటే ఈ టమాటాలని గ్రైండ్ చేసి కూడా పేస్ట్ లాగా కూడా వేసుకోవచ్చండి. అప్పుడు మనకి టమాటాలు అనేవి కనిపించవు కర్రీలో. టమాటాలు వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి కలిపేసి మూత పెట్టుకుంటే టమాటాలు అనేవి మనకి ఈజీగా మగ్గిపోతాయండి. రెండే రెండు నిమిషాల్లో మగ్గిపోతాయి.
టమాటాలు కొద్దిగా మగ్గిన తర్వాత 1.5 స్పూను కారము, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూను ధనియాలు వేసుకొని గరం మసాలా పౌడర్ కూడా కొద్దిగా వేసుకొని ఈ విధంగా మగ్గించుకోవాలి.
టమాటాలు ఈ విధంగా గుజ్జులాగా వస్తుందండి. మీకు ఇట్లా రాలేదు అంటే కొద్దిగా వాటర్ వేసైనా కూడా బాయిల్ చేసుకోవచ్చు అనమాట. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేయండి. ఈ పేస్ట్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఉండలు కడుతుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మనం కొద్దిసేపు తిప్పుకుంటూ ఉండాలండి. ఇది మనకి టమాటా మొత్తము బాగా మిక్స్ అయ్యే వరకు, ఎందుకంటే ఉండలు అనేది కడతాయి అన్నమాట. ఈ విధంగా కొద్దిగా తిప్పుకుంటూ ఉండండి. మనకి ఈ మసాలా అంతా దగ్గరికి వస్తుంది చూడండి, బబుల్స్ వస్తున్నాయి కదా. 2 నిమిషాలు మూత పెట్టుకుంటే బాగా ఉడికిపోతాయి అన్నమాట. మనం పచ్చివి వేసాం కాబట్టి కొద్దిగా బాయిల్ అయ్యి ఈ విధంగా బబుల్స్ వచ్చినప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న మీల్ మేకర్స్ వేయండి. మీల్ మేకర్స్ కూడా ఈ పేస్ట్ అనేది అబ్జర్వ్ చేసుకొని మీల్ మేకర్స్ మంచి టేస్ట్ వస్తాయండి. మసాలా అనేది పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనకి గ్రేవీ ఎంత కన్సిస్టెన్సీ కావాలో చెక్ చేసుకొని ఒక 1.5 టీ గ్లాస్ వరకు వాటర్ అయితే నేను యాడ్ చేశానండి. మీరు మీ గ్రేవీ తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి, ఎందుకంటే మనము గ్రేవీలో అనేది సాల్ట్ అనేది వేయలేదు కాబట్టి సాల్ట్ వేసుకొని ఒక్క 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటే మనకి ఈ విధంగా బబుల్స్ అనేవి వచ్చి ఆయిల్ అనేది బయటకు వస్తుందండి. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర కానీ కసూరి మేతి కానీ వేసుకొని మనం 2 నిమిషాలు మూత పెట్టుకొని దింపేసుకుంటే ఈ meal maker curry అనేది చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ముఖ్యంగా నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది మంచి సప్లిమెంట్ లాగా ఉంటుంది. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసి మీకు నచ్చాయో లేదో ప్లీజ్ కామెంట్ చేయండి. And thank you for watching this video.